జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరమండి. ఆ డబ్బు కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా మన చేతికి డబ్బు అనేది సకాలంలో అందకపోవడం వల్ల అనేక రకాలైన ఇబ్బందులు అనేది మనందరం కూడా పడుతూ ఉంటామండి. అయితే మనకి ఏ సమస్య, డబ్బు సమస్య ఏదున్నా సరే ఆ డబ్బు కోసం మనం ప్రయత్నించేటప్పుడు ఆ డబ్బు అనేది మనకి త్వరగా అందాలి అనుకుంటే కనుక అమ్మవారి యొక్క ఈ నామాన్ని మనము బీరువా మీద రాత్రి పడుకునే ముందు అమ్మవారికి నమస్కరించుకొని vaarahi Amma యొక్క ఈ నామాన్ని మనము బీరువా మీద రాసి పనుకుంటే తెల్లవారేలోపు అంటే ఇరవై నాలుగు గంటల లోపు లేదా తెల్లవారేలోపు మనకి ఒక చక్కటి అవకాశము లేదా ఒక చక్కటి మనం చేసే పని ద్వారా మనకి ఆ డబ్బు అనేది ఏదో ఒక రూపంలో అందేలాగా అమ్మవారు చేస్తారండి అని అనడంలో సందేహమే లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel Kalyan Sai talks. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి పది మందికి షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏంటంటే, ఆర్థికంగా మనము చాలామందికి ఫీజులు కట్టడమనో లేదా ఇల్లు కట్టేటప్పుడు మధ్యలో ఆగిపోవడము, ఇలా రకరకాల సమస్యలు, ఏదైనా మనం వస్తువు కొందామనుకుంటే దానికి సరిపడా డబ్బులు లేకపోవటము, అత్యవసరంగా మనం కట్టవలసి రావటము, ఇలా రకరకాల సమస్యలతో మనం అందరం బాధపడుతూ ఉంటామండి. అయితే డబ్బు సమస్యలు మనం బాధపడేటప్పుడు మనకి ఏదైనా డబ్బు గురించి ప్రయత్నించేటప్పుడు అతి త్వరగా శీఘ్రంగా మనం డబ్బు అందుకోవాలి అనుకుంటే అది అప్పు రూపాయైనా సరే, లోన్ రూపాయన అయినా సరే, ఏ రూపంలో అయినా సరే మనకి డబ్బు అనేది అందాలి అనుకున్నప్పుడు మనము ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఉంటాము. కనుక మన ఇంటి బీరువా మీద మనం పనుకునే ముందు ఈ మాటని మనం బీరువా మీద రాసి అమ్మవారికి నమస్కారం చేసుకొని మనము ఈ మంత్రాన్ని కనుక బీరువా మీద రాసి అలాగే మనం కూడా పఠిస్తే మనకి తక్కువ సమయంలో డబ్బు చేతికి అందుతుంది. ఆ మాట ఏమిటి అంటే శ్రీం అపరాజిత, శ్రీం అపరాజిత అనేది మనము బీరువా మీద మీరు పసుపుతో పసుపుతో రాయండి. పసుపుతో మీరు శ్రీం అపరాజిత అనే పదాన్ని బీరువా మీద రాసి అలాగే మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని కూడా మనసులో జపించుకోండి. జపించుకునేటప్పుడు అమ్మవారికి మీ సంకల్పం మీరు దేని గురించి చేస్తున్నారో అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకొని మనస్ఫూర్తిగా ఈ యొక్క మంత్రాన్ని కూడా మనసారా చదువు చదవండి. తప్పకుండా మీరు దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో ఆ డబ్బు అనేది అమ్మవారు ఏదో ఒక రూపంలో, లేకపోతే మీకు ఎందువల్ల అయితే అది క్యాన్సిల్ అయిపోతుందో, లేకపోతే డబ్బు వచ్చే డబ్బు ఆగిపోతుందో, వాటన్నిటికీ కూడా సమూలమైన మార్పు అనేది అమ్మవారి దానిలో తీసుకువస్తారు అనడంలో సందేహం లేదండి. అమ్మవారు తలుచుకుంటే జరగని పని ఏముంటుంది? మనకి అమ్మ కృపా కటాక్షాలకు మనం లోనైతే మనకి జరగని పని అంటూ ఏమీ ఉండదు. ఇంకా మంచిగా ఇంట్రెస్ట్ ఉన్నవారైతే రోజు సాయంత్రం పూట అమ్మవారికి దీపం వెలిగించండి. అమ్మవారి ఫోటో లేదని బాధపడవలసిన అవసరం లేదు. దీపంలోనే సకల దేవతలు ఉంటారు. ఆ దీపమునే మీరు అమ్మవారిగా తలుచుకుని దీపం పెట్టి ఆ అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని బీరువా మీద రాసి మీరు కూడా జపించండి. డబ్బు అనేది శీఘ్రంగా మీ చేతికి తప్పకుండా అందుతుందండి. మనం ఇక్కడ చేయవలసిందల్లా మనము ఏ మనం ఏమీ ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఆర్తితో మనం భగవంతుణ్ణి తలిస్తే మనకి చాలా మంచి మంచి మిరాకిల్స్ అనేవి మన అమ్మవారే మన జీవితంలో కలిగేలాగా చేస్తారు అనడంలో అసలు సందేహం లేదండి. చాలామంది ఈ విధంగా రాసి వాళ్ళకి ఎన్నో డబ్బుల అప్పు సమస్యల నుంచి బయటపడ్డవారు ఉన్నారు. వాళ్ళ చేతికి డబ్బు ఏదో ఒక రూపంలో తప్పకుండా అంది తీరుతుంది అనే నమ్మకంతోనే, అందింది అనే నమ్మకంతోనే మీరు ప్రయత్నించండి. తప్పకుండా మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.